ప్రముఖ స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతున్న karthikadeepam two సీరియల్లో శౌర్య క్యారెక్టర్లో రౌడీ బేబీగా చైల్డ్ ఆర్టిస్ట్ చైత్రలక్ష్మి తన చక్కని నటనతో ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకుంటోంది. ఈ సీరియల్లో దీపక్ కూతురుగా తన ముద్దు ముద్దు మాటలతో ప్రేక్షకులను మెస్మరైజ్ చేస్తోంది. ఈ వీడియోలోని గుండెల్ని పిండేసే చిన్నారి చైత్రలక్ష్మి రియల్ లైఫ్ గురించి తెలుసుకుందాం. ఈ చిన్నారి రియల్ లైఫ్ తెలిస్తే ఎవరికైనా కళ్ళు చెమ్మగిల్లాల్సిందే. చైత్రలక్ష్మి ప్రస్తుతం యూకేజీ చదువుతోంది. తనకి ఐదు సంవత్సరాలు మాత్రమే. కానీ పిట్ట కొంచెం కూత ఘనమన్న మాదిరిగా చైత్ర తన ముద్దు ముద్దు మాటలతో తన అద్భుతమైన నటనను ప్రదర్శిస్తోంది. వసపిట్టలా మాట్లాడే మన చైత్ర తల్లిదండ్రుల విషయానికొస్తే వారు మాట్లాడలేరు, వినిపించదు కూడా. కేవలం సైగలతోనే తమ కూతురుతో మాట్లాడుతూ ఉంటారు. పుట్టుకతోనే చెవిటి మూగవాళ్ళైన ఈ జంటకు చైత్రలక్ష్మి జన్మించింది. దేవుడు వారిద్దరిని అలా పుట్టించి దేవుడు అన్యాయం చేసినప్పటికీ చిచ్చర పిడుగు లాంటి కూతుర్నిచ్చి న్యాయం చేశాడనే చెప్పాలి. తమ కూతుర్ని టీవీలో చూసి అంతా ఆమె గురించే మాట్లాడుకోవటం చూసి తల్లిదండ్రులు ఎంతగానో మురిసిపోతున్నారు. అయితే చైత్రలక్ష్మి ఆలనా పాలనా అంతా తన అమ్మమ్మ తాతయ్యలే చూసుకుంటున్నారు. అమ్మమ్మ తాతయ్యల సహకారంతోనే నటన వైపు వచ్చింది చైత్ర. చైత్రలక్ష్మికి సీరియల్స్లో అవకాశాలు కూడా తన అమ్మమ్మ తరపు బంధువుల ద్వారానే వచ్చాయి. చైత్రకు మొదటగా నాని, కీర్తి సురేష్ నటించిన దసరా మూవీలో అవకాశం వచ్చింది. ఆ సినిమాలో చైత్ర నటన చూసి కుంకుమ పువ్వు సీరియల్లో అవకాశం ఇచ్చారు. ఈ సీరియల్ తర్వాత నిరుపమ్ హీరోగా నటించిన రాధకు నీవేరా ప్రాణం సీరియల్లో అవకాశం వచ్చింది. karthikadeepam సీరియల్లో శౌర్య క్యారెక్టర్కు చైత్రలక్ష్మిని నిరుపమ్ రికమెండ్ చేయడంతో ఈ సీరియల్లో చైత్రని తీసుకున్నారు. రీసెంట్గా ఒక ఇంటర్వ్యూలో యాంకర్ చైత్రని, మీ అమ్మ నాన్న చెవిటి మూగ కదా, వాళ్ళని అలా పుట్టించినందుకు నీకు దేవుడిపై కోపం లేదా అని అడగ్గా, దానికి చైత్ర ఏం లేదు, వాళ్ళ మాటల్ని కూడా నేనే మాట్లాడేస్తున్నా కదా అని సమాధానమిచ్చింది. చైత్ర ఇచ్చిన సమాధానానికి ఎవరైనా కంటతడి పెట్టాల్సిందే. అమ్మా నాన్నకి మాటలు రావాలని దేవుడికి రోజూ దండం పెట్టుకుంటున్నాను. మా అమ్మ నాన్న కోసమే పూజ చేస్తాను, కేవలం వాళ్ళిద్దరికీ మాటలు రావాలనే దేవుడిని కోరుకుంటున్నానంటూ చిన్నారి చైత్ర తన తల్లిదండ్రుల గురించి ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చింది. ఇక తన మనవరాలు గురించి చైత్ర అమ్మమ్మ మాట్లాడుతూ, ఎంత పెద్ద డైలాగ్ అయినా సరే సింగిల్ టేక్లోనే చెప్పేస్తుంది. మా అమ్మాయి విషయంలో ఉన్న లోటుని నా మనవరాలు తీరుస్తోంది. షూటింగులకు ఉదయాన్నే లేపడం, చిన్నప్పుడే కష్టపెట్టడం చిన్నపిల్లని ఇబ్బంది పెడుతున్నాం అనిపిస్తుంది. కానీ చైత్రకు యాక్టింగ్ అంటే చాలా ఇష్టం. నటనలో చిచ్చర పిడుగులా కనిపించే చైత్ర పెద్దయిన తర్వాత డాక్టర్ అవుతానని అంటోంది. డాక్టర్గా చేస్తూనే యాక్టింగ్ కూడా చేస్తాను, హీరోయిన్ అవుతానంటుంది అంటూ చైత్ర అమ్మమ్మ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. చైత్ర తల్లిదండ్రులు మాట్లాడలేరు కాబట్టి వాళ్లతో సైగలు చేస్తూనే మాట్లాడతానని చెప్తోంది మన చిన్నారి చైత్ర.